మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి ఒక్కరికి జీవితంలో ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి. ఆ సమస్యలు ఎదుర్కోవడానికి వ్యక్తి చాలా కష్టపడుతూ ఉంటారు. ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, బంధుమిత్రులతో గొడవలు, శత్రువులు, ఇలా వివిధ రకాల సమస్యలతో బాధపడుతూ తలెత్తుతున్న సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. సమస్యలు ఎలా వస్తున్నాయో తెలియదు, కానీ వాటి వల్ల మనశ్శాంతి లేక ఎంతగానో కృంగి నశించిపోతూ ఉంటారు. తీవ్రమైన ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. ఇంకొంతమంది తీసుకున్న అప్పులు తీర్చలేక వస్తాయి అనుకున్న డబ్బులు వెనక్కి వెళ్ళిపోవటం, ఇలా వేరు వేరు కారణాల వల్ల వేరు వేరు సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. అయితే ఈ సమస్యలన్నిటికీ చక్కని పరిష్కారం ఇప్పుడు మనం చెప్పుకోబోయే మంత్రాన్ని జపించినట్లయితే ఏ సమస్యలు ఉన్నా వెంటనే తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఆ మంత్రం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని ఇంటిలో దక్షిణ భాగాన కూర్చొని ఉత్తర భాగాన్ని చూస్తూ చెయ్యాలి. ఆర్థిక సమస్యలు ఉన్నవారు ఈ విధంగా చెయ్యాలి. శత్రుబాధలు తొలగిపోవాలంటే దక్షిణ భాగాన కూర్చొని దక్షిణం వైపు చూస్తూనే జపించాలి. ఇంకా ఏ ఇతర సమస్యలు ఉన్నవారైనా సరే దక్షిణం వైపు కూర్చొని నైరుతి దిశగా చూస్తూ ఈ మంత్రాన్ని జపించాలి. రాజకీయాలలో ఎదగాలి అన్న ఆశపడేవారు అదే దక్షిణం వైపు కూర్చొని తూర్పు ముఖాన్ని చూస్తూ చేయాలి. ఇంకొందరు ఏం చేయాలన్నా ఆసక్తి లేకపోవటం, ఉద్యోగం లేనివారు, వ్యాపారంలో లాభాలు రావటం లేదు అనేవారు దక్షిణం వైపు కూర్చొని తూర్పు దిశగా ఈశాన్యాన్ని చూస్తూ ఈ మంత్రాన్ని జపించాలి. ఇలా చేసేటప్పుడు దక్షిణం వైపు బాత్రూమ్ ఉంటే ఎలా చేయాలి అని అనుకుంటూ ఉంటారు చాలామంది. దక్షిణంలో వాష్రూమ్ ఉంటే ఆగ్నేయంలో చేయాలి. లేదు ఆగ్నేయం దిశ స్థలం లేదు అంటే తూర్పు దిశగా కూర్చొని చేయవచ్చు. కాబట్టి చెప్పిన సమస్యల ప్రకారం ఆయా దిశల్లో కూర్చుని ఈ మంత్రాన్ని జపిస్తే మంచి ఫలితం కనబడుతుందని పండితులు చెప్తున్నారు. ఈ మంత్రాన్ని పదకొండు రోజుల పాటు జపిస్తూ చేయాలి. సమస్యలు తీవ్రమైనవి, అస్సలు తీరటం లేదు అనుకునేవారు కనీసం ఇరవై ఒక్క రోజుల పాటు ఈ మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రాన్ని జపిస్తూ ఉన్నప్పుడు లక్ష్మీ నరసింహస్వామి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని జపించాలి. అలాగే ఫోటో ముందు కలసం పెట్టి కలసంలో బియ్యం పోసి పై కొబ్బరికాయను పెట్టి ఒక ఎరుపు వస్త్రం పైన ఈ కలసమును పెట్టాలి. రెండు దీపాలను వెలిగించి ఒక్కో దీపంలో పదకొండు వత్తులు వేసి వెలిగించాలి. అది కూడా కుంకుమ వత్తులు తీసుకొని దీపారాధన చేయాలి. దీపపు కుందెలలో కొబ్బరి నూనె, ఆవాల నూనె పోయాలి మరియు పులిహోరను నైవేద్యంగా పెట్టాలి.
ఆవు పాలను కూడా పెట్టాలి. నైవేద్యంగా పెట్టినవి ఇంట్లో వారు మాత్రమే తినాలి. ఇలా చేసి మంత్రాన్ని జపించాలి. పూజ చేస్తున్నప్పుడు మద్యం త్రాగకూడదు, మాంసం తినకూడదు, పొట్లకాయ, ఆనపకాయ, ఉల్లి, వెల్లుల్లి, దుంపలు వంటివి భుజించరాదు. మంత్రాన్ని ఎంతో నిష్టగా చేస్తూ ఉంటే క్రమంగా సమస్యలనేవి నెమ్మదిగా తొలగిపోతూ ఉంటాయి. మంత్రాన్ని జపించేటప్పుడు ఉపవాసం చేయనవసరం లేదు, మితంగా భుజించాలి. ఇక lakshmi నరసింహస్వామిని పూజిస్తూ ఈ మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే నరసింహాయ నమస్తేజ తేజసే ఆవిర్భావ వజ్రనక వజ్రంతష్ట కర్మాశయాన్ హృదయ హృదయ తమోగ్రస స్వాహ అభయాత్మని భూయిష్ట ఓం క్షం. ఈ మంత్రాన్ని జపించటం వల్ల అనుకున్న కోరికలు నెరవేరుతాయి. కావున పదకొండు రోజుల పాటు lakshmi నరసింహస్వామిని పూజిస్తూ చెప్పుకున్న ఈ మంత్రాన్ని జపించటం వల్ల తప్పక ఎదుర్కొంటున్న సమస్యల నుంచి విముక్తి పొందుతారు. ఎటువంటి సమస్యలైనా సరే తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.